మద్యపాన నిషేధం, అవును, ఇదైతే జరగలేదు, ఈ హామీ అయితే నెరవేర్చలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఈ హామీని ఆయన నెరవేర్చలేరు కూడా, అర్థమైపోయింది. ఒక రకంగా హ్యాండ్స్ అప్, చేతులు ఎత్తేశారు. ఇప్పుడు ఇదే ప్రశ్నిస్తుంది ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ. నారా Lokesh గారు కూడా మొన్న అన్నది అదే, మద్యపాన నిషేధం విషయంలో ఏం చేయబోతున్నారు, అసలు మద్యపాన నిషేధం అమలు చేస్తారా లేదా, చేస్తారా లేదా అనేది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు సరే, తెలుగుదేశం పార్టీ చేస్తుందా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తుందా? లేదు, చేస్తామని ఎక్కడా చెప్పట్లేదు. ఎందుకు చేయలేకపోయామని మాత్రమే ప్రశ్నిస్తున్నారు. పైగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం అనే అంశం పూర్తిగా పక్కకి వెళ్ళిపోతుంది. అంతే, అదే కాకుండా బ్రాండ్లు, ఇంతకుముందు ఏ బ్రాండ్లు అయితే ఉన్నాయో ఆ బ్రాండ్లు మళ్ళీ తిరిగి తెస్తామంటున్నారు. అంతే నేపథ్యంలో మద్యం ధరలు తగ్గిస్తామంటున్నారు. అంతే, ఖచ్చితంగా ఇది మందుబాబుల ఓటు బ్యాంకు కోసం వేస్తున్న స్కెచ్. అందులో వేరే రాజకీయమే లేదు, చాలా స్పష్టంగా అర్థమవుతుంది, ఓట్ల రాజకీయమే. కాకపోతే ఇక్కడ కీలక అంశం ఏంటి అంటే, మళ్ళీ యథావిధిగా టీడీపీ వస్తే మద్యం ఫ్రీగా దొరికేస్తుందని అనుకుంటే మళ్ళీ ప్రజలు అనారోగ్యాలు పాలవ్వాల్సిందేనా? మందుబాబులు, మందు తాగిన మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు మళ్ళీ నాశనం కావాల్సిందేనా? దీనికి ఆల్టర్నేటివ్ సొల్యూషను లేదు, మద్యపాన నిషేధం చేస్తామనే ఒక ప్రకటన లేదు మేము వస్తే. కాకపోతే ఆయన చేయలేకపోయాడు, మేము వస్తే ఇంకా మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మేస్తాము, మళ్ళీ బెల్ట్ షాపులు వచ్చేస్తే అవసరమైతే డోర్ డెలివరీలు చేస్తాము వంటి కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా ఎక్కువైపోతున్నాయి. ఆ రకంగానే ఉన్నాయి వాళ్ళు చేస్తున్న కామెంట్స్. ఇది ఇదేనా మార్గం, ఇదేనా పరిష్కారం? ఆయన చేయలేంది, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేంది వీళ్ళు చేసి చూపిస్తామంటే శభాష్ అంటారు. కాకపోతే అది చేయడం సాధ్యం కాదు కాబట్టి, ఆయన చేయడం సాధ్యం కాదని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వదిలేశారంటే వీళ్ళు కూడా మా వాళ్ళు కూడా కావట్లేదు అన్నప్పుడు ఇంకా ఆయన చేయలేనిది ఎత్తి చూపించడం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు, మద్యపాన నిషేధం హామీ ఇచ్చి నెరవేర్చలేదు అనడం ఎందుకు? అంటే ఆయనది సాధ్యం కాయని జగన్మోహన్ రెడ్డి గారు వదిలేస్తున్నారు. పోనది మేము సాధ్యం చేసి చూపిస్తామంటే ఖచ్చితంగా రేపొద్దున్న ఆయన అందరినీ ఆయన అందరూ వేలెత్తి చూపిస్తారు. ఇక్కడ మేము చెయ్యం, ఆయన చేయలేడు, మేము వస్తే మళ్ళీ ఇంకా మద్యాన్ని ఫ్రీగా ఇచ్చేస్తాం. ఇవి తెలుగుదేశం పార్టీ చెప్తున్న హామీలు. ఇప్పుడు మరి దీన్ని ఎలా నమ్మి, ఏ విధంగా నమ్మి ఏ పార్టీకి ఓటేయాలనేది ఇంకా ప్రజలు డిసైడ్ చేసుకోవాలి.